హాయ్ అండి. ప్రోమో చూసిన తర్వాత చాలా ఎమోషనల్ అయినా నేనైతే. ప్రతి ఒక్కరు ఎమోషనల్ అవుతారు, నిజం చెప్తున్నా. రాము అంతలా ఏడిపించిండనమాట ప్రోమోలా. రాము సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు కదా, ఏం జరిగింది, ఎందుకు ఏడ్చిరు, ప్రతి ఒక్కరు మస్తు మోటివేట్ చేసిరు అసలు. కానీ రాము అసలు వినట్లేదనమాట. వెళ్ళిపోవడానికి ఫిక్స్ అయ్యిండనమాట. తన స్టోరీ మొత్తం చెప్పిండు, ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటుండని కూడా. సో ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను చెప్తాను ఏం జరిగింది అనేది కూడా. సో రాము లేపి అడుగుతాడనమాట నాగార్జున సార్, ఏమైంది రాము, ఎందుకు ఇలా ఉంటున్నావు, అసలు నీకేమైంది, నీకేమనిపిస్తుందో చెప్పు, వీకెండ్లో చెప్పావు కదా నాగార్జున సార్ వచ్చాక చెప్తారని, ఎందుకు ఏమనుకుంటున్నావు అంటే ఏమనకుండా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండకు రాము, చెప్పు ఏమనుకుంటున్నావు చెప్పు అన్నప్పుడు, సార్ నాకు చెప్పడానికి వస్తలే, ఒక సాంగ్ వాడి నీకు చెప్తాను, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనమాట. సాంగ్ వాడుతుంటే లిటరల్లీ అసలు గూస్ బంప్స్ అండి, నిజం చెప్తున్నా. చాలా ఎమోషనల్. వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది, వాళ్ళ పేరెంట్స్ గుర్తొస్తారు, అందరు గుర్తొస్తారు, వాళ్ళ పిల్లలు గుర్తొస్తారు అని ఏడుస్తుంటాడు అసలు. అంటే ఒక లాంటి ఎక్స్ప్రెషన్స్ ఆయన మాటల్లో చెప్పలేక సాంగ్ చే సాంగ్ వాడి చెప్తాడనమాట. ఆ మాటలు వస్తలే అసలు ఆయన నోట్లకించి ఏమని చెప్పాలనేది. సో అలా సాంగ్ వాడి చెప్తుంటే అయితే ప్రతి ఒక్కరు ఏడ్చిండండి, నిజం చెప్తున్నా. లిటర్లీ చాలా ఎమోషనల్ అయిపోయినాం అందరం. అంటే నాకైతే ఎమోషనల్ అనిపించింది ఆ వీడియో చూడంగానే. సో ఇంతగానం ఎందుకు ఇట్లా బాధపడుతుండు అనిపించింది. అంటే బాగా గుర్తొస్తురు, నేను ఫ్యామిలీని మిస్ అవుతున్నా అని చెప్పేసి చెప్తున్నా అనమాట. నాగార్జున సార్ చాలా కన్విన్స్ చేసిండు, ఉండు రాము, ఇట్లా ఒక హీరో అన్నప్పుడు ఫైట్ చేయాలి మంచిగా, మీ పేరెంట్స్ కూడా ఇదే కోరుకుంటారు, నువ్వు ఇంట్లోనే ఉండి మంచిగా ఫైట్ చేసి ఇంకా కప్పు తీసుకొని వెళ్ళని చెప్తా అనమాట. చెప్పినా కానీ లేదు సార్ నేను వెళ్ళిపోతా, మా మమ్మీ గుర్తొస్తుంది నాకు చాలా, ఉండాలనిపించట్లేదు అని అంటే ఇక నాగార్జున సార్ హౌస్ మేట్స్ అందరిని అడుగుతారనమాట, రాము వెళ్ళిపోవడం కరెక్టేనా, ఉండడము బాగుంటుందా, వెళ్ళిపోతే బాగుంటుందా అని అడుగుతారనమాట. అడిగినప్పుడు రీతు ఇట్లుండి వెళ్ళిపోతేనే బాగుంటుంది సార్, ఎందుకంటే చాలా రోజుల నుంచి నిద్ర పడతలేదు, నైట్ మొత్తం అట్లనే కూర్చుంటుండు, పడుకుంటలేదు, ఏం చేస్తలేదు, వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచిస్తుండు, హోమ్ సిక్గా ఉంటుండు అని చెప్పిండు అనమాట. లిటర్లీ చెప్తున్నా, నాకు ఏమనిపించింది అంటే నిజంగా వాళ్ళ పెద్ద ఫ్యామిలీ కదా, సో అది చాలా మిస్ అయిపోవడం వల్ల, అందరు వాళ్ళ పేరెంట్స్ గుర్తు రావడం వల్ల వాళ్ళ మమ్మీ డాడీని బాగా మిస్ అవుతున్నట్టు అనిపించింది. ఈ వీక్ మొత్తం గివప్ ఇవ్వడానికి కారణం కూడా అదే అనిపించింది. వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యే ఆయన చేశాడంట. ఆల్రెడీ నాగార్జున సార్ కూడా చెప్ నాగార్జున సార్తోనే చెప్పాడనమాట.
వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యా, ఆ తనుజ నామినేట్ చేసినా ఓకే నేనే నామినేషన్లు తీసుకుంటా అని చెప్పి అన్నాడు. సో అన్నిటికీ ఫిక్స్ అయ్యి టూ వీక్స్ నుంచి, ఆయన టూ మంత్స్ ఉన్నాడు కదా, టూ వీక్స్ నుంచి అలా ఉంటుండంట. సో ఎంత మోటివేట్ చేసుకుందామంట చేసుకుందామన్నా ఆయన కల్ అవ్వట్లేదు అసలు. బాగా గుర్తొస్తురంట పేరెంట్స్. సో దానివల్ల వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యిండు అనమాట. చాలా అంటే కప్పు కంటే ఫ్యామిలీ ముఖ్యం అనుకుంటుడు, అదే హైలైట్ అనిపించింది. ఏముంది ఇప్పుడు ఫ్యామిలీ కంటే ఎక్కువ కాదు కదా ఏదైనా, ఎంత హౌస్ మేట్స్ ఉన్నా ఎంతమంది ఉన్నా కానీ ఫ్యామిలీ అమ్మ కంటే ఎక్కువ ఎవరు చూడలేరు కదా. సో అవి ఇంటర్వ్యూలో కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా చాలా ఏడుస్తారు అనమాట. మా కొడుకు ఎట్లుండో ఏం కథనో, వాడు తింటుండో తింటలేడో అని చెప్పి ఏడుస్తారు అనమాట వాళ్ళు కూడా. అంటే పెద్ద ఫ్యామిలీ కావడం వల్ల చాలా వాళ్ళ మమ్మీ డాడీ కూడా చిన్నప్పుడే ఉండకుండా వాళ్ళ దగ్గర ఉండకుండా వెళ్ళిపోవడం వల్ల ఇవన్నీ చాలా గ్యాప్ రావడం వల్ల ఇంకా ఆయన చాలా ఎమోషనల్ అయిపోతుండనమాట. సో వెళ్ళాలి వెళ్ళాలి ఇంకా దీనికంటే ఎక్కువ ఏం లేదు, మా మమ్మీ కంటే ఎక్కువ ఏం లేదు అని అనుకుండు, అలా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకోటి హౌస్ మేట్స్ అందరూ చాలా చెప్పారనమాట, చెప్తూనే ఉన్నారు అందరు కలిసి ఉండు రాము, అట్లా డెసిషన్ తీసుకోకు. గౌరవ్ అయితే చాలా బ్రతి బ్రతిమిలాడాడు, ఉండు నువ్వు అట్లాంటి రాంగ్ స్టెప్ వేయకు, ఉండు మేము అందరం ఉన్నాం ఉన్నాం అంటే తనకు అస్సలు అవ్వట్లేదు. తను ఒకటే ఫిక్స్ అయ్యిండు, వెళ్ళిపోవాలి, నేను మా మమ్మీని చూడాలి, మా మమ్మీ దగ్గర ఉండాలి నేను అని ఒకటే చెప్తున్నా అనమాట. హౌస్ మేట్స్ అందరు షాక్ అయ్యారు అసలు, నిజంగా వెళ్ళిపోతాడా ఏంటి, డిసిషన్ మార్చుకోవట్లేదని. సో లాస్ట్కి అయితే వెళ్ళిపోతాడు అనమాట. నాగార్జున మళ్ళా మళ్ళా త్రీ ఫోర్ టైమ్స్ అడుగుతాడు, లాస్ట్ డెసిషన్ చెప్పు చెప్పు అని. ఒకటే మాట చెప్తాడు అనమాట, నేను వెళ్ళిపోతా సార్, నేను ఉండలేను అని చెప్పి. సో మొత్తానికైతే ఇలా డోర్ ఓపెన్ చేస్తారు, వెళ్ళిపోతారు అనమాట. అందరికి బాయ్ చెప్పేసి వచ్చేస్తాడు. ఇక వచ్చేసిన తర్వాత స్టేజ్ మీదకి వచ్చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఏమైంది చెప్పు రాము, నేను నేనున్నా కదా, ఇప్పుడు ఎవ్వరు లేరు, ఎవ్వరు ఏమనుకోరు చెప్పు అంటే, ఏం లేదు సార్, నేను నాకు నిజంగా ఫ్యామిలీ గుర్తొస్తుంది అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్పేసి చెప్పి ఇక హౌస్ మేట్స్ అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. సో మీకేమనిపించింది, రాము ఉంటే బాగుండేదా లేకపోతే వెళ్ళిపోవడమే కరెక్టా ఏమనేది కామెంట్ చేయండి. నాకు ఒకటైతే అనిపించింది, ఒక పేరెంట్స్ ముందు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన మమ్మీ డాడీ లేనిది మన ఒక అమ్మ గుర్తొస్తుందంటే మనం ఎక్కడ ఉన్నా అది నరకంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. సో అతను వెళ్ళిపోవడమే hundred cuts hundred percent correct అనిపించింది నాకైతే. ఎందుకంటే వాళ్ళ మమ్మీ మమ్మీ ప్రేమ కంటే ఎక్కడ దొరకదు అది, ఏ వాళ్ళ పేరెంట్స్ దగ్గర దొరికిన ప్రేమ ఎక్కడ దొరకదు. ఒక్కసారి గుర్తొచ్చిరంటే అక్కడనే స్టిక్ అయిపోతాము. ఇంకోటి రాము చాలా ఎమోషనల్, వాళ్ళ మమ్మీ డాడీకి అటాచ్ అయ్యి ఉండు కాబట్టి ఎవరైనా మమ్మీ డాడీకి చాలా ఎమోషనల్గా ఉంటారు, కనెక్షన్ ఉంటుంది. సో తను వెళ్ళిపోవడంలో తప్పే లేదనిపించింది. వాళ్ళ మమ్మీ మమ్మీ కంటే ఎక్కువ ఏది కాదు, నాకు మా మమ్మీ గుర్తొస్తుంది వెళ్ళిపోవాలని చెప్పి అనుకున్నాడు కాబట్టి. సో పేరెంట్స్ విషయంలో అస్సలు ఏది ఉండదు. సో నాకు వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది. రాము బయటికి వెళ్ళినాక కూడా బాగా లైఫ్లో సక్సెస్ కావాలని కోరుకుందాం. సో మొత్తానికైతే ఎపిసోడ్ ఇలా అనిపించి ఇలా ఉందండి, నాకైతే ఇలా అనిపించింది. సో మీకు ఏమనిపించింది ఏమనేది కామెంట్ చేయండి రాము విషయంలో. మొత్తానికైతే రాము వెళ్ళిపోతాడు. సో సెల్ఫ్ ఎలిమినేషన్ జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.